హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? చూస్తున్నారు కదండి చిన్న చిన్న దోసకాయలు, సో బుడమకాయలు అంటారు కదా. సో వాటిని మార్కెట్లో కనిపిస్తే నేను రెసిపీ చేశానండి, కర్రీ వండాను, చాలా టేస్టీగా వచ్చింది. సో ఆ టేస్టీ రెసిపీని మీతో కూడా షేర్ చేసుకుందామని చెప్పేసి ఈరోజు ఈ వీడియో చేస్తున్నానండి. సో చాలా టేస్టీగా ఉంది, ఒక్కసారి తప్పకుండా ట్రై చేయండి. సో చూస్తున్నారు కదా, ఇలా చిన్న చిన్న దోసకాయలు దొరికాయి, ఎంత చిన్నగా ఉన్నాయో. సో వీటిని బుడమకాయలు అంటారు. సో వీటితో మనం కర్రీ ప్రిపేర్ చేసేద్దాం పదండి. సో చూస్తున్నారు కదా, సో వీటి పీల్ తీయొచ్చు, లేకపోయినా పర్వాలేదండి. సో అలా కూడా వండేసేయచ్చు. సో నేనైతే పీల్ తీసాను, కానీ తీయకున్నా పర్వాలేదన్నమాట. సో వీటిని మనం వాష్ చేసేసుకుందాము నీట్గా. వీటిని కడిగి పక్కన పెట్టేసిన తర్వాత వీటికి మనం మసాలా ప్రిపేర్ చేసుకోవాలండి ముందుగా. సో మసాలా ప్రాసెస్ తెలుసుకుందాం. సో ఒక ప్యాన్ వేడి చేసేసుకొని అందులో ఒక చిన్న కప్పు పల్లీలండి. సో చూస్తున్నారు కదా, ఇలా వేసి వేయించుకోవాలి. లో ఫ్లేమ్ పైన దూరగా వేయించుకోవాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. సో వేగిన తర్వాత చల్లరడానికి పక్కన పెట్టేసుకుందాము. అందులోనే ఒక one and half teaspoon నువ్వులు వేసి వాటిని కూడా మంచిగా లో ఫ్లేమ్ పైన రోస్ట్ చేయాలి. సో వాటిని కూడా పక్కన పెట్టేసి అందులోనే కొద్దిగా మెంతులండి, ఒక నాలుగు నుంచి ఐదు మెంతులు, కొద్దిగా జీలకర్ర హాఫ్ టీ స్పూన్ సరిపోతుంది. అలాగే ఒక టేబుల్ స్పూన్ ధనియాలు. సో వీటిని కూడా వేసి బాగా వేయించాలి వీటిని. సో వీటిని కూడా పక్కన పెట్టేసుకుందామండి వేగిన తర్వాత. సో ఇందులోనే కొద్దిగా ఒక టీ స్పూన్ ఆయిల్ వేయాలి. వేసిన తర్వాత అందులో ఒక పచ్చిమిర్చి, అలాగే ఒక రెండు ఉల్లిపాయలు కట్ చేసి వేసుకోవాలి. సో మనకు ఉల్లిపాయలు అనేవి బాగా వేగాలన్నమాట. సో ఇలా కొంచెం వేగిన తర్వాత ఇందులో మనం పుదీనా యాడ్ చేసుకోవాలి. సో ఒక కట్ట పుదీనా యాడ్ చేసుకుంటే సరిపోతుంది. సో వీటిని మంచిగా వేగనివ్వాలండి. సో ఇందులోనే కొంచెం చిన్న ఉసిరికాయ అంత సైజు చింతపండు వేసుకోవాలి. సో చూస్తున్నారు కదా ఇలా. సో వేసి సో మనకి మంచిగా ఉల్లిపాయలు వేగాయి అన్నప్పుడు కొంచెం ఇందులోనే కొబ్బరి, సో పచ్చి కొబ్బరి లేదంటే ఎండు కొబ్బరి ఏదైనా వేసుకోవచ్చండి. సో కొంచెం వేయాలి. అలాగే హోల్ గరం మసాలా, ఇలాచి, లవంగా, పట్టా, షాజీరా ఇవి వేసాను. ఇందులోనే కొద్దిగా పసుపు, అలాగే కారం. సో వేసి ఇంకా లాస్ట్లో అనమాట, ఇంకా ఎందుకంటే మనకి పౌడర్స్ మనం పసుపు కారం వేసాం కదా, అవి మాడిపోతాయి కాబట్టి ఇంకా లాస్ట్లో ఇవి వేసేసి ఇంకా స్టవ్ ఆఫ్ చేసేయాలండి. సో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే సాల్ట్ ఇవన్నీ వేసి ఒక్క నిమిషం కలిపేసి ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి, లేదంటే మనకి మాడిపోతుంది కాబట్టి పొడిలో. సో వీటిని మనం మిక్సీ పట్టేసుకోవాలి.
సో ముందుగా మనం పల్లీలు, నువ్వులు అవన్నీ వేయించుకున్నాం కదా, జీలకర్ర, ధనియాలు, మెంతులు. సో వాటిని ఫస్ట్ పౌడర్ చేసేసాను. సో చూస్తున్నారు కదా ఇలా. సో ఇందులోనే మనం ఆనియన్ ఫ్రై చేసాం కదా, పచ్చిమిర్చి ఆనియన్, అది కూడా ఇందులోనే వేసేసుకోవాలి. వేసి ముద్దలాగా గ్రైండ్ చేయాలండి. సో ఇలా ముద్దలాగా గ్రైండ్ చేయాలి. సో ఈ ముద్దని మనము స్టఫ్ చేసుకోవాలన్నమాట. సో దోసకాయ పొట్టు తీయాల్సిన అవసరం లేదు, నేను పొట్టు తీసాను, తీయకున్నా పర్వాలేదన్నమాట, అది మీ ఇష్టం. సో ఇలా ఫోర్ సైడ్స్ కట్ చేయాలి. సేమ్ మనము వంకాయ మసాలాలో ఎలా స్టఫ్ చేస్తామో అలా. సో మీకు సీడ్స్ ఎక్కువ ఇష్టం లేదు అంటే తీసేసేయండి. అలాగే దోసకాయ చేదు ఉందా లేదో ఒక్కసారి చెక్ చేయండి. చేదుగా ఉంది అంటే కర్రీ అంతా పాడైపోతుంది కాబట్టి జస్ట్ ఒకసారి చెక్ చేసేసి, మీకు సీడ్స్ కొంతమందికి నచ్చవు, సో నచ్చని వాళ్ళు కొంచెం తీసేసేయచ్చు. సో ఇలా అన్నిటికీ స్టఫ్ చేసుకోవాలి. సో మనం వంకాయకి ఎలా స్టఫ్ చేస్తామో సేమ్ అలాగే స్టఫ్ చేయాలన్నమాట. సో చూస్తున్నారు కదా, ఇలా తీసుకొని ఇలా మధ్యలో మంచిగా స్టఫ్ చేసేసుకోవాలి. ఇలా అన్నిటికీ స్టఫ్ చేసి పక్కన పెట్టేసుకోవాలండి. సో చూసారు కదా. సో నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. సో ఒక ప్యాన్ కానీ కడాయి, అందులో కొద్దిగా ఆయిల్ వేసేసి మనము స్టఫ్ చేసి పెట్టుకున్న దోసకాయలు, బుడంకాయలు ఇందులో వేయాలన్నమాట. ఇందులో వేసేసి మనం ఉడికించుకోవాలి. సో మగ్గాలి బేసిక్గా. సో మూత పెట్టేసి మగ్గనిద్దామండి. సో ఆల్మోస్ట్ మనకి మగ్గిపోయినప్పుడు కొంచెం అందులో నుంచి స్టఫ్ బయటకు వస్తుందన్నమాట. సో ఇంకొక ఫిఫ్టీ పర్సెంట్ మగ్గింది అన్నప్పుడు ఇంకా మనం ఒక కొంచెం టొమాటో, అలాగే మనం స్టఫ్ చేసినప్పుడు మిగిలిన పేస్ట్ ఉంటుంది కదా, మసాలా పేస్ట్, దాన్ని కూడా అందులోనే వేసేసి మూత పెట్టేసి కొంచెం ఆయిల్ తేలే వరకు పెట్టాలండి. సో చూస్తున్నారు కదా, ఆల్మోస్ట్ మనకి కర్రీ అయిపోయింది. సో ఇంకా ఫైనల్లీ మనం కొత్తిమీర పైనుంచి వేసేసామంటే మనకి కర్రీ రెడీ అయిపోయినట్టేనండి.
సో చూస్తున్నారు కదా, గుమగుమలాడే కర్రీ రెడీ అయిపోయింది. మీరు నార్మల్ దోసకాయలతో కూడా ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. చిన్న చిన్న వాటితో చేసుకోవాలి అని రూల్ ఏం లేదండి. సో వేడివేడి అన్నంలో దోసకాయ చూస్తున్నారు కదండి, ఇలా మసాలా dosakaya curry ప్రిపేర్ చేసుకొని తిన్నారంటే చాలా బాగుంటుంది. నార్మల్ దోసకాయతో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. డిఫరెంట్ టేస్ట్ చాలా బాగుంటుంది. దోసకాయ ఫ్లేవర్, ఆ మసాలా చాలా బాగుంది. మీరు కూడా దొరికితే తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో కూడా నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు Simple Sowmya telugu ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను కొత్తగా వీడియోస్ పెట్టగానే మీకు నోటిఫికేషన్స్ వెంటనే వచ్చేస్తాయి. సో లేట్ చేయకుండా మీరు నార్మల్ దోసకాయలతో కూడా ఇలా ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. మరిన్ని మంచి వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. Thank you.